శ్రీమద్భాగవతంలోని 151వ పద్యం. అయిన అర్జునుండు జలంబులవార్చి హరికిన్ ప్రదక్షిణంబు వచ్చి ద్రోణనందనుండేసిన బ్రహ్మాస్త్రంబు మీద తన బ్రహ్మాస్త్రంబు ప్రయోగించిన. వాసుదేవుని వచనాలు వినగానే అర్జునుడు ఆచమించి శ్రీకృష్ణుడికి ప్రదక్షిణం చేసి అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మాస్త్రం మీద తన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. 152వ పద్యం. అవని వ్యోమములందు నిండి తమలో నా రెండు బ్రహ్మాస్త్రముల్ రవివహ్నిద్యుతి బోరుంచు త్రిభువనత్రాసంబుగా వింపగా వివసభ్రాంతి యుగాంతమోయని ప్రజల్ వీక్షింపనా వేళ మాధవున ఆజ్ఞన్ విజయుండు చేసి విశిఖద్వంద్వోపసంహారమున్. ఆ రెండు బ్రహ్మాస్త్రాలు మిన్ను మన్ను ఏకం చేస్తూ ఇద్దరు సూర్యులలాగా అగ్నిహోత్రులలాగా పరస్పరం ఘోరంగా పోరు సాగించాయి. అది చూసి భయంతో ముల్లోకాలు కంపించాయి. ప్రళయకాలమేమోనని ప్రజలంతా భయభ్రాంతులతో పరికింపసాగారు. ఇదంతా శ్రీకృష్ణుడు చూశాడు. అర్జునునికి అనుజ్ఞ ఇచ్చాడు. బ్రహ్మాస్త్రాలు రెండిటిని పార్థుడు ఉపసంహరించాడు. శ్రీమద్భాగవతంలోని 153వ పద్యం. ఇట్లస్త్రద్వయంబునుపసంహరించి ధనుంజయుండు ద్రోణనందనుగూడి నరిగి తరిమి పట్టుకొని రోషార్విత లోచనుండై యజ్ఞకుండు రజ్జువునున్ పశువున్ గట్టిన చందంబున బంధించి శిబిరంబు కడకున్గొని చని హింసింతునని తగిచినంచూచి హరి ఇట్లనే. ఈ విధంగా అస్త్రాలు రెండింటినీ ఉపసంహరించిన అనంతరము క్రీడి అశ్వత్థామను వెన్నాడి పట్టుకున్నాడు. కోపంతో ఎర్రబడ్డ కన్నులు కల అర్జునుడు యాజ్ఞికుడు యజ్ఞంలో పశువును బంధించినట్లుగా అతన్ని త్రాళ్లతో బంధించాడు. శిబిరానికి లాక్కొని వెళ్ళి ఈ ధూర్తుని చిత్రహింసలు చేస్తానని ఈడ్చుకుని వస్తున్న అర్జునుని చూసి అధికమైన క్రోధంతో శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు. శ్రీమద్భాగవతంలోని 154వ పద్యం. పారు పడగన్లేని యసమర్థుల సుప్తుల నస్త్ర విద్యలందేరని పిన్న పాపల వధించి నిశీతమునందు గ్రూరుడై పారుడు వీడు పాతకుడు ప్రాణభయంబుల వెచ్చనోచుచున్ బారెడి వీనిగావము కృపామతి నచ్చునా పాపవర్జనా.
అర్జున, వీడు దుర్మార్గుడు, ప్రాణఘాతకుడు, మహాపాతకుడు. అర్ధరాత్రి సమయంలో అస్త్ర విద్యలలో ఆరితేరని వారు, ఎదుర్కొనలేని అసహాయ స్థితిలో నిద్రిస్తున్నవారు అయిన పసి పాపలను ఈ పాపాత్ముడు పట్టి వధించాడు. వీడెక్కడి బ్రాహ్మణుడు? పాపకృత్యం చేసి పాడు ప్రాణాలు కాపాడుకోవడం కోసం వేడి నిట్టూర్పులు నిగడిస్తూ పరిగెత్తిపోతున్నాడు. అయినా వీణ్ణి కనికరించు. శ్రీమద్భాగవతంలోని 155వ పద్యం. వెరచిన వాని దైన్యమున బెదురు నొందిన వాని నిద్రమై మరచిన వాని సౌఖ్యమున మద్యము త్రావిన వాని భగ్నుడై పరచిన వాని సాధు జడ భావము వానిని గావు మంచు వాచరచిన వాని గామినుల జంపుట ధర్మము కాదు ఫల్గుణ. ఫల్గుణ, భయపడిన వారిని, దిగులుతో మతి భ్రమించిన వానిని, నిద్రపోయిన వానిని, మద్యపానం చేసి మైమరచిన వానిని, పరాజితుడై పారిపోయే వాడిని, కదలక మెదలక పడి ఉన్నవాడిని, రక్షించమని వేడిన వాడిని, ఆడువారిని చంపడం ధర్మం కాదు. శ్రీమద్భాగవతంలోని 156వ పద్యం. స్వప్రాణంబులనెవ్వడేని గరుణాసంగము సారించి అన్య ప్రాణంబుల చేత రక్షణము సేయన్ వాడధోలోక దుఃఖ ప్రాప్తుండగు రాజదండనమున సత్కళ్యాణుడౌనైన మీ విప్రుండందింతు చేయ నేటికి మహావిభ్రాంతి చేనుండగన్. ఎవరు కనికరం లేకుండా తన ప్రాణాలు కాపాడుకోవడం కోసం పరుల ప్రాణాలు తీస్తాడో అటువంటి దుర్మార్గుడు నరకలోకంలో నానా దుఃఖాలు అనుభవిస్తాడు. అయితే రాజు వాణ్ణి శిక్షిస్తే వాడి పాపం నశించి వానికి శ్రేయస్సే లభిస్తుంది. కానీ భయభ్రాంతుడైన ఈ అశ్వత్థామను కఠినంగా శిక్షించకు. శ్రీమద్భాగవతంలోని 157వ పద్యం. అని విధంబున కృష్ణుండానతించినన్ బ్రాహ్మణుండు వృతాపరాధుండయ్యే వధ్యుండుగాడనుచు ధర్మంబుదలచి చంపక ద్రుపద రాజపుత్రికింతన చేసిన ప్రతిజ్ఞందలచి బద్ధుండైన గురునందనుండోట్కొని కృష్ణుండు సారథ్యంబు సేయ శిబిరంబు కడకు వచ్చి ఈ విధంగా కృష్ణుడు వివరించిన అపరాధం చేసినప్పటికీ బ్రాహ్మణుని చంపకూడదు అనే ధర్మాన్నే పాటించి అర్జునుడు అశ్వత్థామను సంహరింపలేదు. పాంచాల రాజపుత్రిక సమక్షంలో తాను పలికిన ప్రతిజ్ఞ ప్రకారం కాళ్ళు చేతులు కట్టివేసి అశ్వత్థామను లాక్కుని వచ్చి రథం పైన ఎత్తి పడవేశాడు. కృష్ణుడు అశ్వాలను అదిలించాడు. రథం శిబిరం వద్దకు చేరింది. శ్రీమద్భాగవతంలోని 158వ పద్యం. సురరాజసుతుడు చూపెను దురవతి సుత శోకయుతకు ద్రుపదుని సుత కుంబడి చలితాంగ శ్రేణి బరుష మహాపాత బద్ధపాణి ద్రోణి. ఇచ్చిన మాట నెరవేర్చుకున్న ఇంద్రనందనుడు గట్టి త్రాళ్లతో కాళ్ళు చేతులు బిగింపబడి గిలగిలా కొట్టుకుంటున్న గురునందనుణ్ణి పుత్రశోకంతో పరితపిస్తున్న ద్రుపదనందన ముందు తెచ్చి పడవేశాడు. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.